క్యాలీఫ్లవర్ కూర ఈరోజు.
ఉప్పు పసుపు వేస్తారు కదా కొంచెం.
వేస్తున్నా ఉప్పు. ఇవి ఉడికినాక ఇక పొయ్యి మీద వేసుకోవాలి. అయిపోయినాయి ఇక తాలింపు గింజలు.
నువ్వు రెడీగా పో ఇక ఈలోపు. కొంచెం పసుపు, కొంచెం అయితే అల్లం వేసుకుంటున్నా. వాటర్ అయితే వంపేసి పెట్టుకున్నా. వాటర్ అయితే మొత్తం అయితే కారిపోయినాయి. ఇది కొంచెం మగ్గినాక క్యాలీఫ్లవర్ అయితే ఇందులో వేసుకుందాం ఇక గిన్నెలో అయితే. ఈలోపు అయితే కొత్తిమీర అయితే తుంచుకుంటాను. మొత్తం అయితే మగ్గింది. ఇక క్యాలీఫ్లవర్ అయితే ఇందులో వేసుకుందాము. నువ్వు అన్నం తింటావా మళ్ళా?
నాకు కొద్దిగా లెమన్ రైస్ తిన్నా. నిమ్మకాయ అన్నం.
నిమ్మకాయ అన్నం కాదు, పులిహోర అంటారు.
పులిహోర అన్నం, నిమ్మకాయ అన్నం, అరటికాయ అన్నం, ఏదో ఒకటి.
Lemon rice. మొన్న ఒక వీడియోలో పులిహోర అని పెడితే అది పులిహోర కాదు లెమన్ రైస్ అనేసి పెట్టారు కామెంట్. అంటే మనమైతే పులిహోర అంటాం నిమ్మకాయతోటి చేస్తే, చింతపండుతోటి చేస్తే అది కూడా పులిహోరనే అవుతుంది. ఉప్పు కారం అయితే వేసిన, టైం కూడా అవుతుంది ఇక. కొత్తిమీర చల్దాం కొంచెం. నీది అయిపోయిందా ఇక?
ఆ.
అన్నం అయితే తినవు, బాక్స్ పెట్టేనా?
రోజు లేట్ ఎందుకు అవుతుంది పిల్లలకి? కొంచెం తొందరగా లేపొచ్చు కావాలని.
ఎవరికి? తొందరనే లేపుతానా, అయినా కూడా వాళ్ళు ఏంది బ్రష్ చేసే కానీ లేట్ అవుతుంది, ఎక్కడ కావట్లేదు.
రేపు పన్నులే పడతాయి చూడు వాళ్ళకి. బ్రష్ చేసుకొని ఒక కాడ ఉండి రుద్దితే ఏం కాదు, కానీ అటు కొద్దిసేపు ఇటు కొద్దిసేపు.
పలుకు మీద పంపిన ఇవాళ అన్నం చూసిన
మంచిగా ఉందా?
ఎంత పలుకు మీద పంపినా.
నిన్న ఏ టైంకి తిన్నావు అన్న?
1:30కి.
ఇక ఆకలి అయినప్పుడు తినరాదు ఇక.
ఇప్పుడు తినట్లే కాబట్టి, పొద్దున్నే తినేసిన కాబట్టి ఆకలి అవుతుంది కాబట్టి తినేయాలి కాబట్టి వాంగిన కొంచెం అయినాక తినేస్తా అట్లా కాబట్టి.
కొద్దిగా అయినాక. చాలా.
చాలు.
అన్నం సైడ్ది కిందదో తీస్తే కొంచెం సైడ్ మెత్తపడే అవకాశం ఉంటుంది అని మధ్య మధ్యలో అయితే పెట్టిన, మంచిగా పలుకుంటుంది.
కానీ తర్వాత అయితేలే. అయిపోయిందా?
అయింది ఇక, కంప్లీట్ అయింది. చూస్తుంటేనే బాగుంది కదా కూర, టేస్ట్ ఎలా ఉంటుందో మరిగా. మంచిగా అయితే ఉడికినాయి.
బాగానే ఉంది.
కూర అయితే ఇందులో పెడతా, బాటిలల్లో వాటర్ పోస్తాయి ఇక.
పోయలే.
సరేనా?
పోయలే.
పోయలే ఇంకా.
అటేటు.
1, 2, 3, 4, 5, 6, 7, 7 వంకాయలు ఉన్నాయి. మళ్ళీ వెళ్తాయి. రాములకాయలు ఒకటే ఉంది, పండు పండింది. పట్టుకో ఇక, బట్టలు తీస్తా. ఎప్పటి అప్పుడు పండినవి తీయకపోతే తెంపకపోతే కథం ఇక. అవి ఇవి పందికొక్కులు ఇట్లా తింటా ఉంటాయి.
పందికొక్కులా?
అవును.
ఎండినాయి అవి.
ఎండినాయి. ఇవాళ పిండలే ఇంకా, ఇప్పుడే ఆడ పిండుతా. నేను వీడియో ఎడిట్ చేసుకోవాలి, తమ్మెల్ చేసుకోవాలి, చాలా టైం పడుతుంది. అవన్నీ అయినాక వీడియో పెట్టినాక తర్వాత బట్టలు పిండుకుంటా. ఇక నీకు బాక్స్ పెట్టేసి పంపించేసినాక అన్నీ. ఇలా మబ్బుల పడింది ఎందుకో మొత్తం.
ఇప్పుడే ఎండ వెళ్ళింది కదా.
అవును. కూర బంద్ చేస్తాయా, కొద్దిసేపు మూత తీసి పెడదాం.
ఎమ్మటే వేయకలే.
వేయను.
అయినా దీంట్లో వేసినా కూడా మూత పెట్టక ఎమ్మటే. దీంట్లో వేయలే కానీ.
ఫ్యాన్ గాలికి ఉంచుతా. ఎక్కువ కలిపినా కూడా ఇవి మొత్తం ఏంది గూజు గూజు అవుతాయి, చితుకుతాయి.
గోజు గోజు అయిపోతుంది అది.
నేను కొంచెం మూత తీసి పెడతా, బాటిల్లో వాటర్ పోసుకుంటే.
ఈ పోసే ఉన్నట్టుంది, ఇవి బెటర్ అది మరిగా.
ఏ
ఈ బాటిల్ పెట్టేస్తావా?
నువ్వు తీసుకోవట్లే కదా మరి, పెట్టినా మరి?
ఎట్లే కానీ సరిపోవేమో అని కొంచెం డౌట్.
అసలు ఇయే పెద్ద బాటిల్,
వాటికంటేనా?
ఈ పెద్దవి కదా, అవి ఎంత ఉన్నాయి చూడు. ఇయే పెద్దవి మంచిగా పడతాయి నీకు వాటరు. ఇప్పుడు ఎండాకాలం కదా, కరెక్ట్గా సరిపోతుంది. ఇవి తీసుకోబో మంచిగా అప్పుడప్పుడైనా మంచిగా ఉన్నాయి.
పెద్ద బాటిల్ 2 లీటర్ బాటిల్ తీసుకపోతే సరిపోతాయిలే కానీ ఇంకా అది బ్యాగులోకి వెళ్ళి బయటికి వెళ్తూ ఉంటుంది.
సరిపోదు, బ్యాగ్లో సరిపోదు.
బ్యాగ్ తీసుకోవాలి వేరేది.
ఏ టైం పడుతుంది బ్యాగ్ తీసుకున్నాడు అంటే.
అవునవును, బ్యాంకు పోయి లోన్ పెట్టాలనే, లోన్ శాంక్షన్ కావాలనే, లోన్ శాంక్షన్ అయ్యి పైసలు వస్తే అప్పుడు బ్యాగ్ కొనాలి.
కూరేస్తాయిగా బాక్స్. వచ్చినట్టు అవుతుంది మళ్ళీ.
నేను షూ వేసుకుంటా.
పిల్లలు తింటారో మరి.
ఎవరికో ఇష్టం, పెద్దోడో ఎవరో తింటారుగా. ఈ కూర ఒకసారి తిని మళ్ళీ వండమ, తెల్లారి కూడా అదే కూర వండమని అనట్లే. పెద్దోడైనా
పెద్దామె అంటుంది.
ఇంత కూర ఎందుకు తీ, మళ్ళీ మళ్ళీ తీస్తాను ఇంకా గంటలు అలాగా తీ ఇళ్ళకెళ్ళి కూర తీ.
ఏ వద్దు ఉండని, సరిపోదు. అన్నం మొత్తం కలవద్దా నీకు? ఫ్యాన్ గాలికి పెడతా కొద్దిసేపు. పెరుగు తింటే కొద్దిగా మంచిగా ఉంటుంది. ఎండాకాలం ఇప్పుడు వచ్చేది, డ్యూటీలో పెరుగు కొనుక్కొని పోతే మంచిగా ఉంటుంది.
ఏమైంది కన్ను దాస్తాను?
నేను గమనించినావా నువ్వు? వీడియోకి వెళ్ళి చూడట్లే నేను, స్ట్రైట్గా
కురుపు కురుపు అయింది చిన్నగా, ఇప్పుడే అవుతుంది అది.
చూడలేకపోతున్నా. మరి నా ముఖం దారుణంగా ఉంటుంది.
ఎవరికి?
వేడి కురుపో ఏమైందో కానీ అర్థం కావట్లే. ఇందులో అయింది మొత్తము, అది ఎలా తగ్గుతుందో అర్థం కావట్లేదు. ఏమో నొప్పి బాగుంది కన్నుకు కూడా. అరే తీయకండానా?
నడు పెడదుపా, టైం అయింది.
నువ్వు అప్పుడు ఇచ్చిన ఇది టమాటా చేతిలో పట్టుకునే తిరుగుతాను నేను.
నువ్వు అసలు నిజంగా
చేతిలో మంచిగా గోళీ లేకుండా ఉండేసరికి ఇంకా
మంచిగా ఇట్లా తిప్పుకుంటా మంచిగా చేసుకుంటూ వస్తాను ఇక ఆడ నుంచి.
పెట్టు పెట్టు, నేను షూ వేసుకుంటా.
లేవా?
సాయంత్రం పాలు తెత్తానికైతే పైసలు.
లేవా?
ఓకే, ఫోన్పే ఉంది.
నా దగ్గర ఉన్నాయి కానీ మొత్తం రూపాయి బిళ్ళలే ఉన్నాయి. రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలే.
ఏ అయ్యేందుకు?
అయిందా? టైం ఎంత అయిందో ఒకసారి నా చిన్న ఫోన్ ఇయ్యి. 11:09. ఈ ఫోన్ ఓన్లీ లైట్కి, లైట్ మాత్రమే ఇందులో పనిచేసేది. ఓ ఫోన్ అయితే ఏమో అంటారు ఏంది, సిమ్ అయితే లేదు అందులో, ఖరాబ్ అయిపోయింది కదా. పని చేస్తుందా?
నెట్వర్క్ రావట్లే.
నెట్వర్క్ రావట్లేదు. అయిపోయింది అలా ఉందా?
ఉంది.
తుడిచిన, తుడిచి పెట్టిన. ఎండకే ఉన్నాయి చైర్లు. వాళ్ళు పొద్దున పోయేటప్పుడు వేసిన చైర్లు అవి. కనకాంబరాలు మొగ్గేసిందమ్మా కదా.
రోజు మురుసుడే వాటిని చూసి.
బండి మీద కవర్ కూడా తీయలేగా. బండి తుడుచుకుంటా అన్నావు, తుడుచుకున్నావా?
ఏడ టైం ఇస్తాను నువ్వు? టైం ఇస్తాను 9.
ఇంతకుముందు మంచిగా అందులోకి రెండు, ఇందులోకి రెండు తీసేది ఛానళ్ళకి వీడియోలు.
టైం సరిపోవట్లేదు.
టైం సరిపోవట్లేదు ఇక ఇంట్లో పని, నీకు డ్యూటీ.
ఇక మా వీడియోలు వైరల్ కావని ఇక మాకు తెలుసులే, కానీ ఇక ఉన్న సబ్స్క్రైబర్లు ఉన్న వ్యూవర్స్ కొరకైనా ఇంకా వీడియోస్ అయితే తీస్తాం ఇప్పటి నుంచి. ఇన్ని రోజులు వైరల్ కావట్లే, వైరల్ కావట్లే అంటే వేరే వాళ్ళ వ్యూస్ వస్తున్నాయి కదా, మాకు కూడా వస్తాయేమో అని కొంచెం ఆశ ఉండే. కాకపోతే ఇక ఈ రావని ఇక అర్థమైపోయింది. ఇక రావు కదా అని వీడియోలు కూడా తీయకుండా ఉంటే బాగోదు కదా, మీ కొరకైనా తీయాలి కదా, మీరైనా చూసి సపోర్ట్ చేస్తారుగా.
ఛార్జింగ్ ఎప్పుడో పెట్టినావు, తీయొచ్చుగా. నేను ఎట్లా తీయని చెప్పి ఇప్పుడు ఎవరిదో నెంబర్ ఇది.
వస్తున్నా.
అయిందా? వంకాయలు చూడు ఎన్ని ఉన్నాయో చెట్టుకు. ఆ చెట్టుకున్నాయి, ఈ చెట్టుకున్నాయి. అబ్బా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. దీనికి రెండు ఉన్నాయి. ఈ చెట్టు ఎండిపోతుంది మొత్తం. ఖాతా ఈడ పడేస్తావు ఇక కదా? ఆ?
తీసుకున్నావు అన్న నమ్మకం నాకు.
అదే ప్లేస్ ఇక ఊకే. అగో మన కనకాంబరం చెట్టు మీద వేసిండు. అదే అసలే వంగుతుంది చెట్టు. కూర అయితే ఇక నువ్వు తినలే, నేను తినలే, మరి ఎట్లుందో ఏమో ఉప్పు కారం.
ఎట్లున్నా సర్దుకొని పోవుడే. కూర బాగాలేదు కదా అని తినకుంటుంటామా?
అలా తీసే కాడ చిన్నది ఆ బండలు ఉన్నాయి. నేను బోర్లే తోమలే, ఇంకా బోళ్ళు తోమాలి.
బ్యాగ్ పట్టుకొని రా.
గేట్ తీయలే మరి. బ్యాగ్ పట్టుకొని రా.
ఓకేనా?
రైట్.
బాయ్ మరి.
బాయ్.